భారత టెన్నిస్ లో sania mirza తెలియని అభిమాని ఉండడు. ఆటతో పాటే గ్లామర్ తోనూ వివాదాలతోనూ వరుస వార్తల్లో నిలిచిన సానియా పాక్ క్రికెటర్ షోయబ్ మాలిక్ ను పెళ్లి చేసుకుంది. పాకిస్తాన్ వ్యక్తిని పెళ్లి చేసుకున్నందుకు విమర్శలు ఎదుర్కొన్నా వెనక్కి తగ్గలేదు. వీరి జోడీ వరల్డ్ బెస్ట్ స్టార్ కపుల్ గా ఎప్పుడు వార్తలు నిలుస్తూ వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇజాన్ మాలిక్ కు జన్మనిచ్చిన సానియా తర్వాత భర్తతో కలిసి ఉన్న సందర్భాలు తక్కువే. దీనికి తోడు గత ఏడాదిన్నర కాలంగా సానియా-షోయబ్ జోడీ విడాకులు తీసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. ప్రస్తుతం విడివిడిగానే ఉంటున్న వీరిద్దరూ కొడుకు ఇజాన్ కోసం దుబాయ్లో కలుసుకున్నారు. స్కూల్ స్థాయిలో తొలి విజయాన్ని కూడా అందుకున్నాడు. కొడుకు తొలి విజయాన్ని సానియా షోయబ్ కలిసే సెలబ్రేట్ చేసుకున్నారు. దుబాయ్లోని ఓ ప్రైవేట్ అకాడమీలో జరిగిన స్విమ్మింగ్ పోటీలో ఇజాన్ మాలిక్ రెండు మెడల్స్ గెలిచాడు. దీనికి సంబంధించిన ఫోటోలను సానియా షోయబ్ తమ ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. నిన్ను చూస్తుంటే గర్వంగా ఉందంటూ ఈ పోస్ట్ లో రాసుకొచ్చారు. కాగా పాక్ కు చెందిన ఓ మోడల్ తో షోయబ్ సన్నిహితంగా ఉండడంతోనే సానియాతో విభేదాలు వచ్చాయని పలు కథనాలు వెలువడ్డాయి. అప్పటి నుంచి వీరిద్దరూ దూరంగా ఉంటున్నారు. అయితే తమ విడాకులపై ఇప్పటి వరకు అధికార ప్రకటన మాత్రం చేయలేదు.